నరేంద్ర మోడీ విచార్ మంచ్ IT సెల్ విభాగానికి అధ్యక్షుడిగా నెల్లూరు జిల్లాకు చెందిన ప్రముఖ డాక్టర్ రావూరి అశోక్ను నియమించి నియామక పత్రాన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షుడు బొల్లినేని నరేంద్ర శుక్రవారం విజయవాడలోని కేంద్ర కార్యాలయంలో అందజేశారు. ఈ సందర్భంగా బొల్లినేని నరేంద్ర మాట్లాడుతూ నరేంద్ర మోడీ ఆశయ సాధన కోసం కృషి చేయాలని, ప్రతి ఒక్కరూ భారతదేశ అభివృద్ధి కోసం పాటుపడాలని అన్నారు. కేంద్రంలోని మోడీ సర్కారు ఆయా రాష్ట్ర ప్రభుత్వాలకు అందిస్తున్నటువంటి సంక్షేమ పథకాలను, అభివృద్ధిని, నూతన సంస్కరణలను, రక్షణ రంగంలో చేపట్టిన విప్లవాత్మకమైనటువంటి మార్పులను ప్రజలకు వివరించాలని సూచించారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఆర్ఐహెచ్ రీహాబిలిటేషన్ సెంటర్ ఇచ్చేయడం జరిగింది. ఇంకా అశోక్ గారు, అట్లా హేమ గారు చాలా ఈరోజు సోషల్ సర్వీస్ సర్వీస్ యాక్టివిటీ కింద ఆటిజం కోసం ఎంతోమంది చిన్నపిల్లలు అయితేనేమి వీళ్ళందరూ కూడా సేవ చేసేటువంటి అవకాశం వాళ్ళు ఇప్పుడు చేస్తూ ఉన్నారు. వారు చాలా మంచి కార్యక్రమాలు చేస్తూ సైకాలజీలో, అదేవిధంగా ఆటిజం కోసం పనిచేస్తున్నటువంటి వారి సేవలు నెల్లూరు పట్టణం అయితేనేమి, పరిసర ప్రాంతాలు, నెల్లూరు జిల్లా అందరూ కూడా వినియోగించుకొని ఒక సెటప్ తోటి ఒక ఎస్టాబ్లిష్ చేసేసి దాని ద్వారా సేవ చేయాలని అనుకోవటం వాళ్ళని హృదయపూర్వకంగా ఎంతగా అభినందిస్తూ ఉన్నాను. ఇంకా రాబోయే రోజుల్లో కూడా దీన్ని అభివృద్ధి చేసి ఇంకా నెల్లూరు జిల్లా ప్రజలందరూ కూడా చేరువై మంచి సదుపాయాలతో సేవలు చేస్తారని ఆశిస్తూ వారికి మంచి జరగాలని కోరుకుంటున్నాను. నమస్కారం.
ప్రతి డాక్టర్ కల వెనక ఉన్న ధైర్యం, ప్రతి సాధకుణ్ణి నడిపించిన సంకల్పం నెల్లూరు నారాయణ. నీట్ రెండు వేల ఇరవై ఐదు ఫలితాల్లో ఆల్ కేటగిరీలో పదమూడు, పదిహేడు, ముప్పై ఎనిమిది వంటి వందలోపు ర్యాంకులతో పాటు ఓపెన్ కేటగిరీలో నూట అరవై ఒకటి, రెండు వందల యాభై మూడు, మూడు వందల ఇరవై మూడు, ఐదు వందల పదిహేను, ఐదు వందల నలభై ఆరు, ఐదు వందల అరవై మూడు, ఎనిమిది వందల నాలుగు, తొమ్మిది వందల యాభై ఐదు, తొమ్మిది వందల అరవై రెండు వంటి వెయ్యిలోపు ర్యాంకులతో నెల్లూరు నారాయణ సూపర్ సెన్సేషనల్ విక్టరీ. ఒక్క ఈ సంవత్సరమే మూడు వందల ఎనభై ఆరుకు పైగా సీటు సాధించగలిగిన ర్యాంకులను ఆవిష్కరించిన నెల్లూరు నారాయణ ఇప్పటి వరకు రెండు తెలుగు రాష్ట్రాల్లోనే అత్యధికంగా రెండు వేల తొమ్మిది వందలకు పైగా మెడికల్ సీట్లు సాధింపజేసి నీట్ ర్యాంకుల లీడర్గా నిలిచిన నెల్లూరు నారాయణ. అప్పుడైనా ఇప్పుడైనా ఎప్పుడైనా నీటులో నెల్లూరు నారాయణ తరువాతే ఎవరైనా. నీట్ లాంగ్ టర్మ్ అడ్మిషన్లకై సంప్రదించండి Narayana medical academy, Nellore.
Hi Nellore, please subscribe to N three T V.